నమస్తే, నా పేరు శివకృష్ణ. నేను ఇక్కడ నాట్కో ఫార్మా లిమిటెడ్లో అగ్రికల్చర్ డెవలప్మెంట్ వింగ్లో నేను ఇక్కడ డిప్యూటీ మేనేజర్ పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ సంస్థ ద్వారా దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నాము. మనకి అన్ని రకాల కూరగాయ పంటలు, ఆకుకూర పంటలు అన్నీ కూడా మాకు ఇక్కడ సాగులో ఉండటం జరుగుతూ ఉంది. సో గత 20 ఏళ్ళ నుంచి మనకేంటంటే ఇక్కడ కూరగాయ సాగు చేస్తున్న సమయంలో మనకి దీనిలో మనకి అనేక సవాళ్ళు ఉన్నాయి వ్యవసాయంలో. ఈ పంటల్లో సకాలంలో కలుపుని తీయలేకపోవటం, ఆ కలుపు తీయలేకపోవటం వల్ల ఒక్కొక్కసారి అయితే మనకి అటు వాతావరణ ప్రభావం కావచ్చు, మనకి కూలీల కొరత కావచ్చు, లేకపోతే అధిక పెట్టుబడులు కావచ్చు. సో దాంతో ఏమైందంటే మనకి ఒకసారి పంటను కూడా మనం వదిలేసే పరిస్థితి కూడా మాకు ఉండేదండి. సో దాంతో మనకేంటంటే పెట్టిన పెట్టుబడి కూడా మనకి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. సో మాకేంటంటే ఇక్కడ రోజు దాదాపు మనకి ఇక్కడ మా రెండు ఫ్యాక్టరీలో ఉన్నటువంటి క్యాంటీన్లో రోజుకి కనీసం 2500 నుంచి 3000 మంది ఎంప్లాయీస్కి ఇక్కడ మనం ఆ క్యాంటీన్స్కి కూరగాయలు కూడా మనం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఫామ్లో ఉన్నటువంటి అన్ని పరిస్థితుల్ని సమీక్షించిన తర్వాత మూడు కారణాలు మమ్మల్ని దీన్ని కొనుగోలు చేస్తాను మమ్మల్ని ప్రేరేపించాయి. అవేంటంటే తక్కువ సమయంలో కలుపుని నియంత్రించగలగటం, ప్లస్ కలుపు మీద మనకి ఏమైతే పెట్టుబడి పెడుతున్నామో అధిక లేబర్ పెట్టుబడి ఏదైతే ఉందో దాన్ని మనం కంప్లీట్గా మనం దాన్ని మేనేజ్ చేయగలగటం. మూడోది వచ్చి మనకేంటంటే ఎక్కువ దిగుబడి తీయటం, ప్లస్ అధిక విస్తీర్ణంలో ఇంకా మనం పంటల సాగుని ప్రమోట్ చేయటం. ఇక్కడ ఏమైతే ఎగ్జిస్టింగ్ క్రాప్స్ ఉన్నాయో ఆ క్రాప్స్లో యొక్క రోబో యొక్క పనితీరుని మేము గమనించడం జరిగింది. అది చూసిన తర్వాత ఏంటంటే మనకి చాలా వేగంగా, అంటే ఒకసారి ఛార్జింగ్ చేస్తే కనీసం ఒక గంట వ్యవధిలోనే, కనీసం ఒక 2-3 గంటల వ్యవధిలోనే కనీసం ఒక మనకి 1.5 ఎకరం ఆ రేంజ్లో మనకి కలుపు మొత్తం దాదాపు అంటే మనకి 2 సార్ల మధ్యన ఏమైతే ఉందో అదంతా కంప్లీట్గా మనకి అంతర్కృషి ద్వారా మనకి మెయిన్ మేజర్ కలుపు అంతా మనకి తీయడం జరిగిందండి. అదే ఆ 1.5 ఎకరం 1 ఎకరంలో మనకి కనీసం మనకి మాన్యువల్గా తీయాలంటే కనీసం మాకు 40 నుంచి 50 కూళ్ళు పడాయి. సో తద్వారా దాదాపు మనకి 15 నుంచి 17 వేల రూపాయలు పెట్టుబడి వచ్చేది ఒకసారి కలుపు తీస్తేనే, ఒక టైం ఒక స్పెల్ ఆఫ్ తీయాలంటే. ఇది మనకి కేవలం మనకి ఇక్కడ 2-3 గంటల్లో మనకి కలుపు అయిపోయింది. సో మనకి ఇక్కడ టైం సేవ్ అయింది, మనీ సేవ్ అయింది. ప్లస్ మనకి క్రాప్లో మనం ఏమైతే మనం ప్లాన్ చేసుకున్నాం యాక్టివిటీస్ అవన్నీ కూడా వాటికి సకాలంలో మేము దాన్ని కంప్లీట్ చేయగలిగాం. అంటే ఏంటి, మన స్ప్రేయింగ్స్ కావచ్చు, ఫెర్టిలైజర్ అప్లికేషన్ కావచ్చు, ఇవన్నీ చేయడం జరిగిందండి. అంటే ఆ రోబో తీసుకున్నాము, 1 year back తీసుకున్నాము. మనకి ఫామ్ రోబో వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఒక పర్సన్కి ట్రైనింగ్ ఇచ్చారు. జస్ట్ కేవలం 1-2 రోజుల్లోనే ఆ రోబోని ఎలా ఆపరేట్ చేయాలి ఏంటంతా కూడా చాలా చక్కగా వాళ్ళకి మంచి అనుభవం వచ్చిందనమాట. సో దాంతో మేమేంటంటే మనకి ఈ రెండు బోధుల మధ్య ఏమైతే ఉన్నాయో ఆ కలుపునంతా సకాలంలో చక్కగా తీసివేయడం జరిగిందండి. సో దాంతో మాకేంటంటే ఆ కలుపు రావడం, ఆ కలుపు మొత్తాన్ని కూడా మళ్ళీ మొత్తం మనకి మట్టిలో కలిపేసేసి దాన్ని ఎరువుగా మార్చి కంప్లీట్గా క్లీన్ చేసుకునే విధంగా మాకు అది చాలా ఉపయోగపడిందండి. ఇంకొకటి మనకి దీని యొక్క మెయింటెనెన్స్ కూడా దీనికి ఏమి పెద్ద ఏం లేదండి. ఎందుకంటే దీనికి ఛార్జింగ్ పెడుతున్నాము, వాడుతున్నాము, అంత మటుకే ఉంది తప్పితే మనకి ఎక్స్ట్రా మనకి మెయింటెనెన్స్ కూడా మాకేమీ ఇప్పటిదాకా ఏం కాలేదు. మాకు 1 ఇయర్లో అయితే దానికోసం మేము పెట్టిన ఖర్చు కూడా ఏం లేదు నిజం చెప్పాలంటే.
సో దీని ద్వారా మాకేమైందంటే మనకి టైం సేవ్ అవుతుంది కాబట్టి మేమేం చేసామంటే గతంలో అచ్చంగా ఓన్లీ కూరగాయలు మాత్రమే మాకు ఒక 12 ఎకరాలు వేసేవాడిని. మేము ఇప్పుడు దాన్ని 20 ఎకర్స్కి మేము దాన్ని పెంచుకోవడం జరిగిందనమాట. సో దాంతో మాకు వచ్చినటువంటి లాభం ఏంటంటే మేము ఇంకా కల్టివేషన్ ఏరియాని పెంచుకోవడం జరిగింది, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గడం జరిగింది, ప్లస్ చాలా కంఫర్ట్ వ్యవసాయం అనేది మేము ఇప్పుడు ఇక్కడ దీని ద్వారా చేయగలుగుతాం. ఫామ్ రోబో R1 డివైస్ని మాకు అందించినందుకు ఫామ్ రోబో వారికి చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు.